ధనస్సు రాశి. ఈ సంవత్సరం ధనస్సు రాశి వారిని చూస్తే ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 8, వ్యయం 5. ఇక ఈ రాశి వారికి రాజపూజ్యం 7, అవమానం 5. కాబట్టి ఈ రాశి వారికి ఈ సంవత్సరం మే 1 నుండి సంవత్సరాంతం వరకు షష్టమ స్థానము, ఇది శత్రుస్థానం కాబట్టి శత్రుస్థానంలో గురు సంచారం. అదేవిధంగా శనిగ్రహం ఈ రాశి వారికి సంవత్సరారంభం నుండి సంవత్సరాంతం వరకు తృతీయ స్థానమందు సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు. కాబట్టి ఈ రాశి వారికి గురు సంచారం వల్ల చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా బంధువర్గం వారితోని, తనకు పడిరాని వారితోని, శత్రువర్గం వారితోని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశివారు సంయమనం పాటించాలి. అనవసరమైనటువంటి వాద వివాదాలకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం మంచిది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల విషయాల్లో తన జోక్యం లేకుండా ఉండటానికి ప్రయత్నించాలి. ఏదైనా ఎవరికైనా ఇబ్బందులు వస్తే తనకు తోచిన సాయం మాత్రమే చేయండి. మరీ అత్యుత్సాహం చూపించి ఇబ్బందుల పాలు కాకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దుర్వ్యసనాలకు, దుబారా ఖర్చులకు దూరంగా ఉండాలి. ఆర్థిక వ్యవస్థపై మంచి నిఘా ఉంచాలి. అంతేకాకుండా ఈ రాశివారు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు వాటికి తగ్గించండి. అంతేకాకుండా వీరికి ముఖ్యంగా శత్రువర్గంతో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి సంయమనం పాటించడం మంచిది. అంతేకాకుండా ఈ రాశి వారికి ముఖ్యంగా వృత్తి వ్యాపారము కొంత మందగించడం వలన ఆర్థికంగా చిన్నపాటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా ముందుకు సాగితే వాటిని అధిగమించే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి కానీ కుటుంబ సభ్యుల వారికి చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ రాశివారు కొంత సంయమనం పాటించి మనోధైర్యంతో ముందుకు సాగితే వాటిని అధిగమించగలుగుతారు. ఈ రాశివారు నూతన వ్యాపారం కానీ లేదా నూతనమైనటువంటి కార్యాలు అంటే భూ సంబంధించినటువంటి నిర్మాణాలు అటువంటి వాటికి కూడా కొంత దూరంగా ఉండటం శ్రేయస్కరం. అంతేకాకుండా ఈ రాశివారు ఈ సంవత్సరం వాహనం కొరకు ఏదైనా ప్రయత్నం చేస్తుంటే దాంట్లో ఈ రాశివారు కృతకృత్యులయ్యే అవకాశం కూడా ఉంది. భూమి ప్లాట్ల గురించి చేస్తున్న గృహ నిర్మాణం కొరకు చేస్తున్నటువంటి ఇదివరలో ఏదైనా మొదలుపెట్టిన ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు కూడా ఒక రకంగా ఉన్నాయి. అయినట్టు మటుకు ఈ రాశివారు కొంత సంయమనం పాటించాలి. వీలున్నంత వరకు ప్రతిరోజు దగ్గర ఉన్నటువంటి ఏదో దేవాలయాన్ని సందర్శించండి. శనివారం మీరు ఆంజనేయ స్వామిని నవగ్రహ గుడిలో సందర్శన చేసి ఆంజనేయ స్వామికి ప్రతిరోజు కనీసం ఏమిటంటే మీరు ఒక 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అదేవిధంగా బీదలకు అన్నదానం చేయండి. గోపూజ ఎంత వీలైతే అంత ఎక్కువ రోజులు చేయండి. మీకు తప్పకుండా ఈ ఉన్నటువంటి సమస్యలను అధిగమించి.